మండల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నామని ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల ఎంపీడీఓ కార్యాలయంలో శనివారం ఎంపీపీ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వైద్యాధికారిణి షమామా రహమాన్ మాట్లాడుతూ గ్రామాలలో అంటువ్యాధులపై అవగాహన కలిగిస్తున్నామని, హై రిస్క్ కేసులను గుర్తించి చికిత్సలు అందిస్తున్నామని అన్నారు.
ఈ సమావేశంలో వైద్యాధికారిని షమామా రహమాన్ మాట్లాడుతూ గ్రామాల్లో అంటువ్యాధులపై అవగాహన కలిగిస్తున్నామని, హై రిస్క్ కేసులను గుర్తించి చికిత్సలు అందిస్తున్నామని అన్నారు. పశు వైద్యాధికారి తబ్రిష్ బాషా మాట్లాడుతూ గ్రామాల్లో పశు వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని, పాడి రైతులు సద్వినియోగం చేసుకున్న విధంగా ప్రజాప్రతినిధులు సహకరించాలన్నారు. ఆర్ఐ దొరస్వామి మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులో వచ్చిన భూ సమస్యల్లో పరిష్కరించేందుకు చర్యలు చేపట్టామని అన్నారు. ఐసీడీఎస్ సూపర్వైజర్ విజయలక్ష్మి మాట్లాడుతూ 6 సంవత్సరాలలోపు చిన్నారులు ఆధార్ కార్డు నమోదు చేసుకోవాలని అన్నారు. ఎంఈఓ పోకల తాతయ్య మాట్లాడుతూ పాఠశాలలో మధ్యాహ్న భోజనం పథకం సక్రమ నిర్వహణకు చర్యలు తీసుకుంటామని అన్నారు. మతుకువారిపల్లి సర్పంచ్ గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ మతుకువారిపల్లి పాఠశాలలో నిర్మించిన మరుగుదొడ్లకు బిల్లులు చెల్లించలేదని, ఎప్పుడు చెల్లిస్తారని కోరగా ఎంఈఓ పోకల తాతయ్య అధికారులకు ప్రతిపాదన పంపామని అన్నారు. ఉద్యాన శాఖ అధికారిని సంతోష్ కుమారి మాట్లాడుతూ రైతులు పంటల బీమా నమోదు చేసుకోవాలని కోరారు. మండల సమావేశానికి పంచాయతీరాజ్ కీలక అధికారులు, పంచాయతీ కార్యదర్శులు హాజరు కాకపోవడం విశేషం. ఈ సమావేశంలో వైస్ ఎంపీపీ ఈశ్వరి, ఎంఈఓ సిద్ధరామయ్య, వైద్యాధికారులు Janakirao, Ellaiah, ICDS supervisor Ramadevi, forest అధికారి Munna, housing working inspector Changal Royal, ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు. కల్లూరు ఎస్ఐ వెంకటేశ్వర్లు బందోబస్తు చర్యలు చేపట్టారు.